మా మేడం వాళ్ళ కోడలు అయితే పొద్దున్నే స్కూల్కి వెళ్ళి 6 గంటలకి మళ్ళీ 10 గంటలకల్లా అయితే ఇంటికి వచ్చేసి బండి పార్కింగ్ చేసి పెట్టున్నది. ఏమని చెప్పి నేను బయటికి వెళ్ళి చూస్తే యాక్సిడెంట్ జరిగింది. మా మేడం వాళ్ళ కోడలకి బండి తోలడానికి కూడా చేత కాదు, ఇంటికాడ పార్కింగ్ చేయడం కూడా చేత కాదు, ఎట్టంటే అటు పార్కింగ్ చేస్తుంది. బండి చూడండి ఏ విధంగా తగిలించుకొని వచ్చున్నదో. మేడంకి అయితే చెప్పాను, మేడం చూడండి మీ కోడలు బండి తగిలించుకొని వచ్చిందంటే చేత కాదు అందుకే తగిలించుకొని వచ్చుంటది, ఎన్ని మాటలు తగిలిస్తుంది మరి బండి అని చెప్పి వాళ్ళ కోడల్ని అయితే తిట్టింది నా ముందర. మీరు అనుకోవచ్చు మీ మేడం ఏంటి నీ ముందర చెప్తాది వాళ్ళ ఇంట్లో అని చెప్పి అనుకోవచ్చు మీరు. మా మేడం అయితే అన్ని విషయాలు అయితే షేర్ చేసుకుంటుంది నాకైతే. ఆ బండి అయితే అక్కడ ఇచ్చేసి ఈ బండి అయితే తెచ్చి మా సారు ఈ బండి క్లీన్ చేయండి. సార్ అయితే ట్రావెల్ పని అయితే పెట్టినాడు, అందుకని చెప్పి బండ్లు అయితే ఇస్తా ఉంటాడు అందరికి.
చెప్పారు.
వాటిలో ఒక బండి అయితే తెచ్చి నన్ను బాగా క్లీన్ చేయమని చెప్పినాడు. ఎన్ని రోజులు అయిందో బండి కడిగి చూడండి దుమ్ము ఎలా ఉంది బండి మీద. బయట కడిగేయాలంటే 10 దినాలు తీసుకుంటారు, ఎందుకు కర్మ అని చెప్పి నాకు అడైతే కడిగించాడు బండి. ఆ మేడం పొద్దు పొద్దున్నే హాస్పిటల్ తోడుకోకపోతే సభాయ హాస్పిటల్ దగ్గరికి, అక్కడ నా బండి అయితే చాలా పెద్ద పని పెట్టింది నాకు. పని ఏంటో చూడండి, అక్కడ ఏం చేయాలో నాకైతే అర్థమే కాలేదు. శీల గుచ్చుకునింది, గాలి అంతా తగ్గుతున్నా, లీకేజ్ అవుతున్నది. నేను ఇంటికి పోతాను పాను కూడా నాకే అర్థం కావడం లేదు. వీడియో ఎలా ఉందో లైక్ చేయండి, షేర్ చేయండి.